అనకాపల్లి జిల్లా అనకాపల్లి విజయరెసిడెన్సీలో ఘనంగా కళ్యాణి జన్మదిన వేడుకలు. ఉమ్మడి జిల్లా టీడీపీ మహిళా అధ్యక్షురాలు, బీసీ సంక్షేమ సంఘం నాయకురాలు పెదపాటి కళ్యాణి జన్మదిన వేడుకలు స్థానిక విజయ రెసిడెన్సీలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు పిల్లల శంకర్, పల్లా సింహాచలం, బండారు సోమి నాయుడు, చింతకాయల కొర్లయ్య, కొల్లి అప్పలనాయుడు, సింహ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు.
ఈ వేడుకల్లో భాగంగా స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ, మాజీ మంత్రి దాడి వీరభద్రరావు ఆశీస్సులు అందుకున్నారు. డాక్టర్ నారాయణరావు ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే శాలువాతో సత్కరించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన టీడీపీ నాయకులు దాడి రత్నాకర్ కళ్యాణికి శుభాకాంక్షలు తెలియజేసి శాలువాతో సత్కరించారు. అనంతరం కేక్ కట్ చేయించి స్వీట్లు పంపిణీ చేశారు. ఆమె పార్టీలో ఉన్నత స్థానాలు అందుకోవాలని కోరారు. కసింకోట మండల నాయకులు కాయల మురళి, వేగి గోపి, సిద్దిరెడ్డి శ్రీనివాసరావు, చిన్ని కృష్ణ, లోవకృష్ణ, తారకేసు, దాడి నాగరాజు, బయ్యవరం నుండి అప్పలనాయుడు, తాళ్లపాలెం సత్యనారాయణ, జి భీమవరం నుండి సత్యబాబు, విజయ్లు, మహిళా నాయకురాలు సీరం వెంకటలక్ష్మి, బీజేపీ నాయకురాలు కె సత్యవాణి, బీసీ నాయకులు, కుల సంఘ నాయకులు లాలం కన్నాజీ, కుండ్రపు భీమా పుష్పగుచ్చాలు, శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కళ్యాణి టీడీపీ పార్టీకి ఎన్నో సేవలు అందించారని, మంచి నాయకురాలిగా గుర్తింపు తెచ్చుకున్నారని తెలిపారు. బీసీల ప్రతిష్టత కోసం నిరంతరం పాటు పాడుతున్నారని అన్నారు. ఆమె రానున్న జన్మదిన సమయానికి పార్టీలో ఉన్నత పదవి అందుకోవాలని కోరారు. కళ్యాణి మాట్లాడుతూ తన జన్మదినాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన శంకర్, సోమునాయుడు తదితరులకు, అదేవిధంగా తన పిలుపు మేరకు విచ్చేసిన వారికి, పిలుపు అందకపోయినా నాకు శుభాకాంక్షలు తెలపడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అన్నారు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మా బీసీ సంక్షేమ సంఘం సెక్రటరీ గారు అయిన ప్రధాన కార్యదర్శి అయినటువంటి శంకర్ గారికి, అలాగే కొల్లి అప్పలనాయుడు గారికి, సోమనాయుడు గారికి, కొర్లయ్య గారికి ఈ కార్యక్రమాన్ని నన్ను వాళ్ళ ఇంట్లో ఆడపిల్లగా వాళ్ళ సొంత మనిషి చేసుకొని సంఘం తరపున ఈ కార్యక్రమం పుట్టినరోజు వేడుకలు జరిపించినందుకు అందరికీ కూడా నా కృతజ్ఞత అభిమానాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కూటమి నాయకులు జనసేన, బీజేపీ, టీడీపీ అందరికీ కూడా కూటమి నాయకులందరికీ పేరు పేరున దాడి రత్నాకర్ గారికి, చిన్ని కృష్ణ గారికి, పీలా గోవింద్ గారికి, కొణతాల రామకృష్ణ గారికి, మా ఎమ్మెల్యే గారు అయినటువంటి కొణతాల రామకృష్ణ గారికి, మా ఇన్ఛార్జ్ అయినటువంటి పీలా గోవింద సత్యనారాయణ గారికి, జగదీష్ గారికి, అందరికీ కూడా దాడి వీరభద్రరావు గారికి, అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా మహిళలందరూ కూడా, తెలుగు మహిళలు, జ కూటమి మహిళలు అందరూ కూడా వచ్చి ఈరోజు నాకు శుభాకాంక్షలు తెలియజేశారు.
అలాగే మా కుల సంఘం తరపున కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.